అందరికీ నమస్కారం. పంచతంత్ర కథలకి స్వాగతం. ఇవాళ నడినెత్తిన చక్రం మోసిన లోభి కథ విందాం. ఒక గ్రామంలో నలుగురు యువకులు ఉండేవారు. వాళ్ళు మహాబీదరికం అనుభవిస్తుండగా పక్క గ్రామంలోకి ఒక యతి వచ్చాడని, అతనికి ఎన్నో మహిమలు ఉన్నాయని తెలుసుకున్నారు. వాళ్ళు అతడి దగ్గరికి పోయి, మహాత్మా, మేము ఈ దారిద్ర్యం భరించలేకపోతున్నాం, మా దారిద్ర్యం తొలగిపోయే మార్గం తెలపండి అంటూ వేడుకున్నారు. దయాద్రహృదయుడైనటువంటి ఆ యోగి వారిని చూస్తూనే, నాయన్లారా, ఇవిగో ఈ తాయెత్తులు మీరు నలుగురు ఒక్కొక్కటి తీసుకుని ఉత్తర దిశగా వెళ్ళండి. అప్పుడు మీలో ఒకరి చేతి నుంచి ఒక తాయెత్తు జారి పడుతుంది. అక్కడ తవ్వగా మీకు కొంత నిధి దొరుకుతుంది. దానిని తీసుకుంటే మీకు అన్నవస్త్రాలకు లోటు లేకుండా జీవితం గడిచిపోతుంది. అది చాలకపోతే మీరు ఇంకా ముందుకు పోతే మరొకరిది, ఆ తర్వాత ఇంకొకరిది తాయెత్తులు భూమి మీద పడతాయి. ఆ పడిన చోట తవ్వితే మీకు రత్నాలు వజ్రాలు కూడా దొరుకుతాయి అని వాళ్ళని ఆశీర్వదించి పంపాడు. ఆ యువకులు ఆ యోగి చెప్పినట్టే నడుచుకుంటూ వెళ్తుండగా మొదటివాడి చేతి తాయెత్తు కింద పడ్డది. అక్కడ వాళ్ళు తవ్వి చూడగానే రాగి ముద్దలతో నిండి ఉన్న ఒక పాత్ర లభించింది. దానిని చూసిన మొదటివాడు, మిత్రులారా, నా తాయెత్తు కింద పడి నాకు ఈ సొమ్ము లభించింది. దీనితో నేను సుఖంగా బతుకుతాను. మీరు మీ తాయెత్తులతో ముందుకు వెళ్ళండి అన్నాడు తనకి దొరికిన ధనంతో తృప్తి పడుతూ. మిగిలిన ముగ్గురు అలాగే అంటూ అక్కడి నుంచి ముందుకు సాగారు. తర్వాత రెండో వాడి చేతిలోని తాయెత్తు కూడా కింద పడింది. అక్కడ తవ్వి చూడగా వెండి బయటపడింది. దానిని చూసిన రెండోవాడు, మనం దీన్ని సమానంగా పంచుకుందాం అన్నాడు. కానీ మిగిలిన ఇద్దరు అందుకు ఒప్పుకోక, ఎవరికి దొరికింది వారిదే, కాబట్టి నీకు దొరికింది నువ్వు తీసుకుని వెళ్ళిపో అన్నారు. సరే అని ఆ వెండి దొరికిన వాడు వెళ్ళిపోయాడు. మిగిలిన ఇద్దరు మరికొంత దూరం వెళ్ళగా ఆ ఇద్దరిలో మూడో వాడి తాయెత్తు కింద పడింది. అక్కడ తవ్వి చూడగా బంగారంతో నిండిన బిందె కనపడింది. అప్పుడు మూడోవాడు, మిత్రమా, దీనిని మనిద్దరం సమంగా పంచుకుందాం. అనవసరంగా అత్యాశకి పోయి ముందుకు పోతే లేనిపోని కష్టాలొస్తాయి అన్నాడు నచ్చ చెబుతూ. నీకు ఇది చాలనుకుంటే దీనిని నువ్వు తీసుకుని పోవచ్చు, నా సంగతి నీకెందుకు? నీకు ఇష్టం ఉంటేరా, లేకపోతే పో. నాతో వస్తే దొరికిన దాన్ని సమంగా పంచుకుని మిగిలిన ఇద్దరికంటే వైభవంగా బతకచ్చు అన్నాడు నాలుగోవాడు దురాశతో. మిత్రమా, నీతో రావటం నాకిష్టం లేదు, కానీ నువ్వు ఏ కష్టాల పాలవుతావో ఏమోనని భయంగా ఉంది, అందుకే నిన్ను అనుసరిస్తాను అంటూ మూడోవాడు నాలుగోవాడితో కలిసి బయలుదేరాడు. అలా పోతూ ఉండగా చివరిగా మిగిలిన నాలుగోవాడి చేయి తాయెత్తు కూడా కింద పడింది. అక్కడ తవ్వగా భూగృహం లోపలికి మెట్లు కనపడ్డాయి. దాని గుండా నాలుగోవాడు లోపలికి పోయాడు. మూడోవాడు నేను రాను అంటూ బయటే నిలబడిపోయాడు.
లోపలికి పోయిన వాడికి ఒక వ్యక్తి నెత్తిన చక్రం మోస్తూ అతి దీనంగా కనిపించాడు. నాలుగో వాడు ఆ వ్యక్తి దగ్గరికి పోగానే వాడు తన నెత్తిన చక్రాన్ని తీసి వీడి తలపై పెట్టి, అబ్బా, సుదీర్ఘకాలం తర్వాత నా ఈ బాధకు మోక్షం కలిగింది అన్నాడు. చక్రం నెత్తిన మోస్తున్న నాలుగో వాడు ఆ బాధని భరించలేక, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా చేశావు అని అడిగాడు కోపంగా. ఏం చెప్పను మిత్రమా, నేను కూడా నీలాగే అత్యాశతో ఇక్కడికి చేరుకున్నాను. నా ఆశకి అత్యాశకి తగిన శాస్తి జరిగింది. ఈ గుహ ఎవరిదో తెలుసా? కుబేరుడిది. అటు చూడు, వజ్రాలు మణిమాణిక్యాలు అన్నీ ఉన్నా అందుకోలేని దురదృష్టవంతుడే ఈ చక్రం మోస్తూ నిలబడేవాడు. నీకో సంగతి తెలుసా? నేను శ్రీరాముడి కాలం నుంచి ఈ గుహలోనే బందీనైపోయాను, ఈ చక్రాన్ని నెత్తిన మోస్తూను అన్నాడు ఆ వ్యక్తి. రాముడి కాలమా? ఎంత ఆశ్చర్యం! ఇది కలియుగం కదా, ఇన్ని రోజులు నీవు అసలు ఎలా బతుకున్నావు అని అడిగాడు నాలుగోవాడు విస్మయంగా. అందుకు ఆ వ్యక్తి నవ్వుతూ, ఓ మిత్రుడా, లోభం, ధనలోభంలో చిక్కుకున్నవాడు ఇక్కడికి వస్తే ఈ చక్రం పాల పడతాడు. ఇక వాడికి ఆకలి దప్పులు, నిద్రాహారాలు, జరామరణాలు ఏమీ ఉండవు. ఎన్ని యుగాలైనా ఇలా చక్రాన్ని మోస్తూ ఈ బాధను అనుభవిస్తూనే ఉంటాడు. నాకంటే ముందు ఇక్కడ ఉన్నవాడు దీన్ని నా తలకంటగట్టాడు. వాడు కృతయుగం నుంచి ఈ చక్రాన్ని మోస్తున్నట్ట. ఆ తర్వాత త్రేతాయుగం నుంచి నేను మోస్తూ ఇప్పుడు నీ తలకంటగట్టాను. ఇక నీ దగ్గరికి రాబోయే లోభికి దీన్ని అంటగట్టు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. బయటకు వస్తున్న కొత్త వ్యక్తిని చూసిన మూడో వాడు ఆశ్చర్యపోయి, ఇదేమిటి, లోపలికి వెళ్ళిన వాడు ఏమైనట్లు అనుకుంటూ గుహలోనికి పోయి అక్కడ తలపై చక్రం మోస్తున్న మిత్రుని చూసి, అయ్యో మిత్రమా, ఏం జరిగింది అన్నాడు. అప్పుడు నాలుగోవాడు, నీ వంటి మంచి మిత్రుడి సలహా పాటించనందుకు నాకు తగిన శాస్తి జరిగింది. అత్యాశకు పోయాను చూడు, ఇక ఈ చక్రం మోస్తూ ఉండవలసిందే అంటూ జరిగిందంతా చెప్పాడు ఏడుస్తూ. కథ సమాప్తం. చూసారా, దురాశకు పోతే ఎంత దుఃఖం కలుగుతుందో. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.